Hi friends, ఈరోజు మీకు బోటీ కూర ఎలా వండాలో చేసి చూపిస్తాను. ఈ బోటీ కూర చాలా రుచిగా ఉంటుందండి. చేయడం కాస్త కష్టం, కానీ రుచి మాత్రం అమోఘం. బోటీని శుభ్రంగా ఎలా చేయాలన్నది చెప్పేసి వీడియో ఒకటి ఉందండి, ఇంకో వీడియో. ఆ వీడియో పైన కార్ట్లో పెడతాను లేదా డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి. ఇప్పుడు మన కూరకు సంబంధించిన అన్నీ కూడా చూసేద్దాం. చింతపండు, ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్టు. అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే మసాలాలు కూడా ఆడి మొత్తం ఆడేసామండి ఇందులోనే. ఎందుకంటే విడిగా పేస్ట్ కాకుండా మొత్తం అన్నీ కూడా ఇదే పేస్ట్లో వస్తుంది. ఎలా ఉండాలో చేసి చూపిస్తాను చూడండి. పాన్ వేడెక్కిన తర్వాత 5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ మరిగిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, పొడవుగా కోసిన పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలు, ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. గరం మసాలా పొడి వేరుగా వేయట్లేదండి. గరం మసాలా అల్లం వెల్లుల్లి కలిపి మొత్తం ఒక పేస్ట్ కింద చేస్తాము. ఆ పేస్ట్ 2 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఇంకో 2 స్పూన్లు మసాలా మళ్ళీ వేస్తామండి. పులుసు మరిగేటప్పుడు వేస్తాం. పులుసు మరిగినప్పుడు వేస్తే ఆ ఫ్లేవర్ వేరుగా ఉంటుంది అనమాట. అందుకే ఇప్పుడు 2 స్పూన్లు వేసాం. ఉన్న 2 స్పూన్లు కూడా మనం పులుసు మరిగేటప్పుడు వేస్తాం. ఆ టేస్ట్ అదిరిపోద్ది, చూద్దరు కానీ. అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా పేస్ట్ కూడా బ్రౌన్ కలర్లో వచ్చేలాగా వేపుకున్నాం కదా. ఇప్పుడు ఒక కప్పు టమాటాలు కూడా వేసుకోవాలి. ఈ బోటి కూర చేయడమే కష్టమండి, కానీ బోటి చేసిన తర్వాత వండడం చాలా ఈజీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ ప్రొసీజర్లో మీరు వండండి, రుచి అదిరిపోద్ది అనమాట. రుచికి సరిపడినంత కల్లుప్పును కూడా వేసుకోవాలి. కారం 2 స్పూన్లు కారం కూడా వేసుకోవాలి. ఫ్రెండ్స్, నేను కలుపుతూ ఉంటాను, ఈలోగా ఒక్క లైక్ కొట్టండి ఫ్రెండ్స్. మన వీడియోకి లైకులు తక్కువ వస్తున్నాయి. ఉప్పు, కారం, మసాలాలు అడుగు పట్టకుండా కాస్త నీళ్ళు వేసుకొని కలుపుకోవాలి. ఒక పావు గ్లాసు ఉంటాయండి, పర్వాలేదు, కొద్ది పావు గ్లాస్ వాటర్ వేసుకొని ఇవి కొంచెం దగ్గరగా అయిన తర్వాత అప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బోటీ ముక్కలను కూడా వేసుకోవాలి. ఆయిల్ మసాలా వచ్చి పైకి తేలిందంటే ఇప్పుడు మనం శుభ్రం చేసుకున్న బోటీ ముక్కలు కూడా వేసుకోవాలి. ఈ బోటీ మనం చేసేటప్పుడే కష్టంగా ఉంటుంది, కానీ వండడం అయితే చాలా ఈజీగా ఉంటుందండి. మనం చేసే పద్ధతి అంతా కూడా మీకు పైన ఐకార్ట్లో పెడతా ఉన్నాను, లేదా డిస్క్రిప్షన్లో పెడతాను. ఆ వీడియో కూడా చూడండి.
ఈ బోటి ఆయిల్లోని ఇలాగా మసాలాతో కలిపి కాస్త ఉడకనివ్వాలండి బాగానే. ఇలా మనకి అడుగు పట్టకుండా కూడా మీరు అటు ఇటు బాగా కలపాలి. ఇలా కలపడం వల్ల ఏంటంటే ముక్కకి మసాలా బాగా పడుతుంది అన్నమాట. వెంటనే చింతపండు పులుసు వేయకూడదండి. ఇప్పుడు కాస్త మూత పెట్టి ఒక 2 నిమిషాలు మూత పెట్టి బాగా దగ్గర మగ్గనిద్దాం. మగ్గిన తర్వాత పులుసు వేసుకుందాం. పులుసు రెడీ చేసుకుందామండి. ఇప్పుడు చింతపండు చూపించాం కదా ఇందాక, 2 నిమ్మకాయ సైజ్ అంత పులుసు చింతపండుని తీసుకొని శుభ్రం కడిగేసుకొని రెడీ పెట్టుకోవాలి. ఈ పులుసుని ఒక కప్పులో తీసుకుంటున్నాం. మూత తీసి చూద్దామండి. చూశారు కదా, బాగా ఎగిందండి. ముక్క కూడా బాగా పట్టింది, మసాలా కూడా బాగా పట్టింది. కాబట్టి ఇప్పుడు మనం చింతపండు పులుసు వేసుకోవాలన్నమాట. ఇలాగ బాగా ఎగడం వల్ల చాలా టేస్ట్ వస్తుందండి బోటి కూరకి. ఇప్పుడు మనం చింతపండు పులుసుని రెడీ చేసుకున్నాం కదా, ఆ చింతపండు పులుసుని కూడా వేసుకుందాం. కాస్త కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉడకనిద్దామండి. 5 నిమిషాలు అయిందండి, మూత తీసి చూద్దాం. బాగానే మరిగింది. ఇప్పుడు మనం గరం మసాలా ముద్దను కూడా యాడ్ చేసుకుందాం. గరం మసాలా మొత్తం పేస్ట్ చేసామండి, పొడి కాకుండా పేస్ట్ చేస్తే టేస్ట్ బాగుంటుందని ఇందులోకి ప్రత్యేకంగా పొడి చేసాం. 2 స్పూన్స్ వేసుకున్నాం. తర్వాత మనకి ఎంతో ఫ్లేవరు, మన ఫ్లేవరు ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకున్నాం. ఇప్పుడు ఈ మసాలా కూడా బాగా ఉడికేలా మళ్ళీ మూత పెట్టి ఇంకొక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. 5 నిమిషాలు అయిందని మూత తీసి చూద్దాం. స్మెల్ అదిరిపోతుందండి. మసాలా ఫ్లేవరు చాలా బాగా తెలుస్తుంది. కొత్తిమీర కూడా వేసుకున్నాం కదా ముందే, ఆ ఫ్లేవర్ కూడా బాగా తెలుస్తుంది. పులుసు రెడీ అయిపోయిందండి. చూసారు కదా, చాలా బాగా రెడీగా బాగా వచ్చింది. ఇప్పుడు కాస్త మళ్ళీ పైగా కొత్తిమీర జల్లేసుకొని మనం పులుసుని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. మా వీడియో ఎంతసేపు ఓపికగా చూసినందుకు ధన్యవాదములు ఫ్రెండ్స్. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. Thank you friends.